పుష్పార్చన పూజాం సమర్పయామి. మరికొద్దిసేపట్లో అమ్మవారి కుంకుమార్చన పూజా కార్యక్రమం.
బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం కాజీపాలెం మంతెన సుబ్బరాజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్పోర్ట్స్ ఆంధ్ర కార్యక్రమంలో క్రీడా పోటీలు ఉత్సాహభరితంగా కొనసాగాయి. బాపట్ల జిల్లా స్థాయిలో నిర్వహించిన ఈ పోటీలలో రెండు డివిజన్లకు చెందిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఆసక్తికరంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళా ఉపాధ్యాయులకు త్రోబాల్, పురుష ఉపాధ్యాయులకు క్రికెట్ పోటీలను నిర్వహించారు. విజేతలుగా నిలిచిన వారిని బాపట్ల జిల్లా నుంచి రాష్ట్ర స్థాయిలో నిర్వహించే క్రీడా పోటీలకు పంపించడం జరుగుతుందని కాజీపాలెం వ్యాయామ వ్యాయామ అధ్యాపకులు కరీముల్లా తెలిపారు.
మన బాపట్ల జిల్లా స్థాయిలో రెండు డివిజన్ల మధ్య క్రికెట్ మరియు ఈ త్రోబాల్ ఫైనల్స్ని నిర్వహించడం జరిగింది. బాపట్ల డివిజన్ నుంచి ఒక టీము, అదేవిధంగా చీరాల డివిజన్ నుంచి మరొక టీము, క్రికెట్ రెండు టీములు అక్కడ మార్టూరు వర్సెస్ రేపల్లె పురుషుల విభాగంలో జరుగుతుంది. అదేవిధంగా చీర యాజలి ఉన్నత పాఠశాల హెచ్ఎం గారు, సుగుణమణి గారు, వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలు ప్రోత్సాహంతో మరి ఈ క్రీడల్ని చాలా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. చాలా చక్కటి టీంని ప్ర
మీరు వాళ్ళు వేసేది కూడా గమనించండి, ఇక్కడ కంటే ఎక్కువ టచ్ కావట్లేదు. అవును.
నువ్వు బాబు ఒకసారి ఒకసారి చూపించు, ఒకసారి చూపించు, అటువైపు ఇటువైపు.
అదే.